హలో రియల్ ఎస్టేట్ కస్టమర్లకి నమస్కారం. మనకి వ్యాపారం ఈ మధ్యకాలంలో బాగానే ఉంది. రాజధాని లిమిట్స్ పెంచుతున్న కొద్దిగా గుంటూరుకు దగ్గరగా వస్తుంది కాబట్టి ఇటు గుంటూరు టౌన్ నుంచి ఫ్లాట్స్, పొలాలు కొనుక్కుంటున్నారు. మనకి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే మీకు మంచి ఉపయోగకరమైన మంచి బిట్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, ఫ్లాట్స్ ఉన్నాయి. గుంటూరు నుంచి తాటికొండ రోడ్డు మధ్యలో, లేదా మీకు మాతడక, నిడిముక్కల, కర్లపూడి అటైనా ఉన్నాయి. ఎకరం వచ్చేటప్పటికి ఒకటి అరవై ఐదు, ఒకటి డెబ్బై అలా ఉన్నాయి. కావాలంటే అటు పొలాలు కూడా ఇప్పిస్తాం. ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే మాకు ఫోన్ చేయండి. మనకి ఎప్పుడైనా రాబోయే రోజుల్లో ఇవాళ ఇన్వెస్ట్మెంటే మీకు రేపు రాబోయే రోజుల్లో మంచి వంద రెట్లు డబ్బు పెరిగే అవకాశం ఉంటుంది. ఇవాళ అంటే ఎవరు ఓపిక ఉంది వాళ్ళు సింపుల్గా ఒక ఇరవై లక్షలు పెట్టుబడి పెడితే అది కోటి రూపాయలు అయ్యే అవకాశం ఉంటుంది మీకు ఒక పది సంవత్సరాల లోపలనే. దానివల్ల మనం డబ్బులు కష్టపడి సంపాదించుకునే వాళ్ళు డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మంచి లాభాలు పొందండి. ఎందుకంటే ఇప్పుడు దాకా గడిచిపోయిన వయసు కంటే ఇప్పుడు నుంచి జాగ్రత్త పడితేనే అప్పటికి ఇవాళ ఇన్వెస్ట్మెంట్ రేపు మీకు మంచి ఉపయోగపడుద్ది. అందువల్ల ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, భూములు కొనుక్కొని మంచి లాభాలు పొందండి. మీకు లాము, దామరపల్లి, ఫణిదరం, పొన్నెకల్లు, గరికపాడు ఇటు భూములు మీకు గుంటూరు టౌన్కు దగ్గరగా ఉంటాయి, రాజధానికి పక్కనే ఉంటాయి. అందువల్ల గజాలైనా సరే పొలమైనా సరే అర ఎకరం నుంచి ఎకరం నుంచి మీకు ఇన్వెస్ట్మెంట్కి అందుబాటులోనే ఉంటాయి. మనకిప్పుడు గుంటూరు టౌన్లో గజం రెండు లక్షలన్నర ఉంది. ఇటు వచ్చేటప్పటికి నేను చెప్పే పొలాలకి నాలుగు కిలోమీటర్ల దూరం టౌన్కి దగ్గర గజం లక్ష యాభై వేలు అరవై వేలు ఉంది మెయిన్ రోడ్డుకి.
మీకు అక్కడ రెండు వందల గజం అమ్ముకుంటే ఇక్కడ ఎకరం వచ్చిద్ది, ఐదు వేలు గజం వచ్చిద్ది. అట్లా ఇన్వెస్ట్మెంట్ మార్చుకోదలుచుకుంటే అలా చేయండి. రేపు ఐదు వేలు గజం ఇరవై వేలు కాడికి అమ్మినా కానీ పది కోట్లు అవుతుంది. అదే మీకు రెండు వందల గజం ఉంటే ఇంకా ఎంత అమ్మితే పది కోట్లు వస్తాయి అనేది మీకు తెలిసే ఉంటుంది. అందువల్ల విస్తీర్ణం పెంచు చేసుకోండి ఇన్వెస్ట్మెంట్లో, అది మీకు మంచి లాభాలు ఇచ్చుద్ది. రాబోయే రోజుల్లో మనకు ఐదు వేలు గజం ఉందని చెప్పుకోవటానికి మంచి హోదాగా ఉంటుంది మీకు. రెండు వందల గజం ఉన్నది రాజధాని దగ్గర, గుంటూరు సిటీకి దగ్గర అనుకునే దానికంటే ఐదు వేలు గజం ఉంది రాజధాని గుంటూరుకు మధ్యలో, అటు రెండు కిలోమీటర్లు ఇటు రెండు కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. మీకు చెప్పుకోవటానికి మంచి ఐదు వేలు గజం ఉందని చెప్పుకోవటానికి మంచి గర్వంగా ఉంటుంది. దానివల్ల ఇప్పుడు దాకా వేస్ట్ అయిపోయిన టైం కన్నా కూడా ఇప్పుడు మంచిగా చేసుకోండి. యూత్ జాబ్ చేసేవాళ్ళు అడుగుతున్నారు, వస్తాం తీసుకుంటాం అంటున్నారు, కానీ రావట్లేదు. మీరు లేట్ చేసే కొంది మీకే ఎక్కువ పడుద్ది. మీరు కష్టపడి నెలకు రెండు లక్షలు లక్షలు సంపాదిస్తే మీరు కొందాం అనిపించి వచ్చేటప్పటికి పది లక్షలు ఎక్స్ట్రా పెట్టాల్సి వచ్చింది. ఐదారు నెలలు జీతం మీకు ఎక్స్ట్రా పడుద్ది. ఇప్పుడైతే మీకు తక్కువకి వచ్చినట్టుంటుంది. కొనుక్కొని దగ్గర పెట్టుకొని రేపు ఎండల్లో మంచి రేట్లు వస్తాయి, కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మంచి రేట్లు వస్తాయి. మనకి చిన్నప్పటితో పోల్చుకుంటే అప్పుడు తొంభై ఐదులో, అప్పుడు చెప్పాను కదా పోయిన వీడియోలో, తొంభై ఐదులో ఏ రేట్లు ఉన్నాయో ఇప్పుడు ఎంత రేట్లు ఉన్నాయో వంద రెట్లు పెరిగింది. దానివల్ల ఇప్పుడైనా సరే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. రేపు రాబోయే రోజుల్లో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో నెలకు పదిహేను లక్షలు ఇంటి ఖర్చు అవుద్దంటేనే ఈ కొంతమందికి అంత తేడా వచ్చిద్దా అని భయపడుతున్నాం, అంత అవుద్దా అంటున్నారు. మరి తొంభై ఐదులో నెలకి పదిహేను వందలతో పని అయిపోయింది, పదిహేను వందలు ఇంటి ఖర్చు నెలకి. ఇప్పుడు నెలకి యాభై వేలు అయింది కదా సింపుల్గా. రాబోయే రోజుల్లో పదిహేను లక్షలు ఈజీగా ఉంది ఇరవై ఐదు సంవత్సరాలకి. దాన్ని దృష్టిలో పెట్టుకొని యూత్ జాగ్రత్త పడి మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మంచి లాభాలు పొందండి. ఇలాంటి ఇబ్బందులు రాబోయే రోజుల్లో పడకుండా జాగ్రత్త పడండి.
సబ్స్క్రైబ్ చేయండి.